Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. నిన్న వీడియోలో అయితే మన ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి వ్రతము పూజ నైవేద్యాలు అన్నీ కూడా హాఫ్ డే వ్లాగ్ చూసేశారు కదా. ఇంకా దాని కంటిన్యూషన్ అనమాట. నైవేద్యం పెట్టుకున్న తర్వాత నన్నైతే ఫిజియోథెరపీ డాక్టర్ వాళ్ళు తాంబూలానికి అయితే పిలిచారండి. వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి తాంబూలం కోసం అని చెప్పి ముందు రోజే నాకు ఫోన్ చేసి చెప్పారు. సరే అని చెప్పి నేను కూడా త్వరగా పూజ అయితే కంప్లీట్ చేసుకుని నైవేద్యము అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా అయితే చీర మార్చేసుకొని రెడీ అయితే అయిపోయాను.
సరే అని చెప్పి నేను రెడీ అయిపోయాను. ఇలాగ వెళ్తున్నాను కదా అని చెప్పి వాళ్ళకు కూడా తాంబూలం ఇద్దామని చెప్పి ఇవన్నీ తీసుకెళ్తున్నాను. చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా అని చెప్పి, చిన్న బాబు ఉన్నాడు వాళ్ళ ఇంట్లో, సరే అని చెప్పి వాళ్ళకి కూడా మన ఇంట్లో చేసిన పిండి వంటలు కూడా తీసుకెళ్తున్నాను. అలానే తాంబూలానికి జాకెట్ గుడ్డ, రవిక, ఆకులు, తమలపాకులు ఇవన్నీ తీసుకెళ్తున్నాను. ఎండ అయితే బీభత్సంగా పెడుతుంది, ఎలా వెళ్ళాలనో ఏమిటో అర్థం కావట్లేదు. చూడండి బయట ఎంత ఎండ పెడుతుందో. ఒకసారి అవుట్ సైడ్ చూపిస్తాను చూడండి.
ఈరోజు మార్నింగ్ నుంచి కూడా భలే ఎండ పెడుతుంది. ఈరోజే కాదు, 2-3 రోజుల నుంచి కూడా ఇదే తంతు. ఎండ ఎంత విపరీతంగా ఉందంటే మళ్ళీ ఇంకోసారి సమ్మర్ గుర్తుకొచ్చేస్తోంది. ఇది 11 o'clockకే అనమాట. 11 o'clockకే ఎలా పెడుతోందో చూడండి. ఈ ఎండకి పోతే నా పరిస్థితి ఏంటా అని, సరే ఓ పక్క ముందే పిలిచారు కదా అని రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఈవినింగ్ ఎలాగో మన ఇంటికి కొంతమందిని పిలిచి తాంబూలం ఇస్తాను. అక్కడికి వెళ్తే కూడా ఇద్దరు ముగ్గురు మనకైతే తాంబూలానికి దొరుకుతారు కదా అని ఇలా ముందే తీసుకొని వెళ్తూ ఉన్నాను. చిన్న బాబు కోసం అని చెప్పి పిండి వంటలు కూడా తీసుకొని వెళ్తూ ఉన్నాను. ఈరోజైతే ఇలా రెడీ అయ్యానబ్బా. ఎండకు భయపడి పట్టు చీర కూడా కట్టుకోవాలంటే భయం వేస్తుంది. ఆ ఎండ వేడి చెమటతో చీర కూడా పాడవుతుంది కదా, అందుకనే కంఫర్ట్గా ఉంటుందని ఇలాగ నార్మల్ శారీనే కట్టుకున్నాను. అందుకే మార్నింగ్ పూజకు కూడా నార్మల్ కాటన్ శారీనే కట్టుకున్నాను. అదైతే కొత్త శారీ, ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే కాస్త చెమట పట్టుకున్నా కూడా మనకు అలా తుడిచేసుకున్నా అంత కంఫర్ట్గా ఉంటుంది కదా.
వాళ్ళ ఇంట్లో అమ్మవారిని ఇలా డెకరేషన్ చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో కలుషం పెట్టుకునే ఆనవాయితీ లేదంట, ఇలానే పూజ చేసుకోమని వాళ్ళ అత్తగారు చెప్పారని తను నాతో చేసుకున్న పూజనైతే షేర్ చేసుకొని ఉంది. ఇక నేను కూడా మీకు చూపించవచ్చు అని చెప్పి అక్కడ వీడియోను ఇలా అయితే షూట్ చేసుకొని మీకు చూపిస్తూ ఉన్నాను. కనీసం ఈ పూజల పుణ్యమా అని చెప్పి మనము నలుగురితో కలిసినట్టు కూడా ఉంటుంది కదా. మనము నలుగురితో కలసడానికి అలానే మన ఇంటికి నలుగురిని పిలుచుకోవడానికి ఈ పూజలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి కదా. వెళ్ళి నేను తాంబూలం తీసుకుని అక్కడ ఉన్న వాళ్ళిద్దరికీ కూడా తాంబూలాలు అనేవి ఇచ్చి ఇంటికైతే బయలుదేరిపోయాను. ఎండ చెప్పాను కదా, మామూలుగా లేదు ఈరోజు ఎండ.
అమ్మయ్య, వెళ్ళేసి వచ్చానండి తాంబూలానికి. ఏమిచ్చారు అనేది చూపిస్తాను వీడియోలో, చూసేయండి మీరు కూడా.
లాస్ట్ ఇయర్ కూడా నేను తాంబూలానికి అయితే వెళ్ళానండి. అందుకనే ఈ సంవత్సరం కూడా పిలిచారు. ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ లాగానే ఒక చీర, గాజులు, పసుపు, కుంకుమ, చిట్టి గాజులు ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే విధంగానే ఇచ్చారు తాంబూలం. ఈ సంవత్సరం కూడా అదే విధంగానే తాంబూలానికి అయితే పిలిచారు. నేను కూడా వెళ్ళి వచ్చాను. ఏమి ఇచ్చారనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను అని చూడండి. మన ఇంట్లో మనము నల్ల శనగలు ఇస్తాం కదా, వీళ్ళైతే మనకు కాబూలి శనగలు ఇచ్చారు తాంబూలానికి. శనగలు, ఆకులు, ఒక్క, ఇక పండ్లు అన్నీ కూడా మామూలుగా మనం ఏమైతే ఇస్తామో సేమ్ అదే విధంగానే వీళ్ళు కూడా ఇచ్చారు. వీళ్ళైతే స్వీటు పూర్ణం బూరెలు చేసుకున్నారు, అవి కూడా తాంబూలంలో అయితే పెట్టించారు. తాంబూలం తీసుకుని వచ్చిన తర్వాత నేను మా వారు కలిసి భోంచేసి ఓ 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం తాంబూలాలకైతే రెడీ చేసేసుకున్నాను. మన ఇంట్లో అయితే నల్ల శనగలు అవి తాంబూలానికైతే ఇచ్చాను. సాయంత్రం నేనైతే ఇలాగా గ్రీన్ కలర్ శారీ వచ్చి ఈ శారీతో అయితే రెడీ అయిపోయాను. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. సాయంత్రం కూడా దేవుని దీపారాధన అయితే చేసుకొని పక్కన ఉన్న ముత్తైదువులందరినీ కూడా తాంబూలానికి పిలిచేసి వచ్చాను. అందరూ కూడా వచ్చి తీసుకుని వెళ్ళారు. వాళ్ళల్లో ఒక కొంతమందిని అయితే మీకు ఇప్పుడు వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉన్నాను చూడండి. వీళ్ళైతే వీడియో తీసుకోవడానికి కూడా అంగీకరించారు, అందుకనే వీళ్ళిద్దరిని వీడియోలో అయితే చూపిస్తూ ఉన్నాను.
మన ఇంట్లో అయితే చాటల వాయనము, కుడుముల వాయనము రెండు కూడా ఉన్నాయండి. ఫస్ట్ కూర్చున్న ఆమెకైతే చాటల వాయనము, కుడుముల వాయనము ఇచ్చాను. మిగతా వాళ్ళందరికీ కూడా మామూలుగా తాంబూలమే ఇచ్చాను. అంటే రవిక గుడ్డ, పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, ఇలాగా శనగలు, ఇలా నార్మల్గా తాంబూలాన్ని అయితే పెట్టి ఇచ్చాను. వీళ్ళిద్దరిని వీడియోలో అయితే చూపించడానికి ఒప్పుకున్నారు కాబట్టి చూపించాను. అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే ఎర్రనీళ్ళు దిష్టి అయితే తీసేశానండి. ఎందుకంటే అమ్మను చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు కదా, మనకి ఏ విధంగా అయితే బాగా రెడీ అయిపోయినప్పుడు దిష్టి తగిలి మనకు ఇదవుతుందో మనం దిష్టి తీసుకుంటాం కదా, అదే విధంగానే అమ్మకు కూడా అందరూ చూసిన తర్వాత దిష్టి తగలకుండా ఇలా అయితే ఎర్రనీళ్లతో దిష్టి తీసే ఆచారం అయితే మన ఇంట్లో ఉంది. అదేవిధంగా నేను కూడా దిష్టి తీస్తూ ఉన్నాను. అమ్మకు మంగళహారతి పాట పాడుతూ దిష్టి తీస్తూ ఉన్నాను. దిష్టి తీయడం అయిపోయిన తర్వాత కేవలం దీపాల వెలుగులో అమ్మవారిని చూడాలనిపించింది. ఒకసారి నేను చూస్తూ మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. తాంబూలానికి వెళ్ళడము, తాంబూలానికి పిలిచి ఇవ్వడము అన్నీ కూడా అయిపోయాయండి. చాలా అలసిపోయాను, ఒక్కదాన్నే చేసుకోవడం కదా. ఈసారి పాప సహాయం కూడా లేదు. పాప ఇంట్లోకి రాకూడదని చెప్పేసి తననైతే పక్కన కూర్చోబెట్టేసాయి. నేనైతే ఒక్కదాన్నే పూజ చేసుకున్నాను. తర్వాత తాంబూలానికి వచ్చిన అన్నీ కూడా సపరేట్ చేసుకున్నాను. రవిక గుడ్డలు, గాజులు, పళ్ళు, ఆకులు, ఒక్కలు అన్నీ కూడా సపరేట్ చేసేసుకొని ఇంకా వీటిని కూడా తీసి పెడుతూ ఉన్నాను. అమ్మవారిని అయితే రేపు శనివారము ఉదయాన్నే కదిలించాలి అని అనుకుంటూ ఉన్నాను. రేపు ఉదయాన్నే నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టి కదిలించేసి అమ్మవారిని ఉట్టిలో ఊరేగిస్తాము ఇంట్లో అయితే. అది లాస్ట్ ఇయర్ అయితే వీడియోలో షేర్ చేశానండి. ఈ ఇయర్ ఇంకా అదేమీ వీడియో షూట్ చేయలేదు. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపైతే మన ఇంట్లో ఇంకో విశేషమైతే ఉంది. అమ్మవారిని కదిలించిన తర్వాత కొత్తగా తులసి కోటనైతే తెచ్చుకున్నాను. రేపు శనివారము అమ్మవారిని కదిలించిన తర్వాత అందరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తులసమ్మనైతే ప్రతిష్ఠించుకుందాము అనుకుంటున్నాను. ఈ వీడియోతో అయితే నెక్స్ట్ రేపైతే మీతో తప్పకుండా మీ ముందు ఉంటానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నానండి. ఈరోజు వీడియోలో అయితే ఇంతటితో స్టాప్ చేస్తూ ఉన్నానండి. రేపటి వీడియోలో మనం తెచ్చుకున్న తులసి కోటను పూజించుకొని కొత్తగా తులసి అమ్మవారిని అయితే నాటుకుందాము. ఆ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.